ప్రభు యేసుని శ్రేష్టమైన నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగెను ఆరంభించుకుంటానండి. మరి దేవుడు వాడుకునే విశ్వాసి ఎలా ఉండాలి? ఆయన ప్రార్థనాపరుడై ఉండాలి. అతడి వినోదాలకు మరణించి వ్యర్థ పోకడలకు, ఆడంబరాలకు, క్షణభంగురమైన సంతోషాలకు దాసులు కాకూడదు. దేవుని నామాన్ని ఎల్లప్పుడూ మహిమపరచాలనే కాంక్షిస్తారు. స్వంత ఘనతకు దూరంగా ఉంటారు. ప్రార్థన ఒక ఆత్మీయ అభిలాష, ఆత్మీయ వ్యాయామశాల. ప్రార్థన ఆచార సంబంధమైన అలవాటు కాదు, కానీ ఆ ఆపదలో ఉపయోగపడే బీమా లాంటిది, లాటరీ లాంటిది. ఆ మరి డబ్బు, ఆస్తి, పరపతి ప్రజలను ఆత్మలో పైకెత్తవు, కానీ దేవుని విశ్వాసులు సంఘాలలో చేసే ప్రార్థన గొప్ప విలువ గలది. వ్యక్తిగతంగా చూపగలిగిన క్రీస్తు ప్రేమ ఇతరులను మేల్కొల్పగలిగిన ప్రార్థనలో ఆ పొందు జీవజల ఊటలను జనింపచేస్తాయి. నేటి మందిరావరణాలు సొగసుగా కనిపించవచ్చు. వాటిలో మండే అగ్ని కావాలి, మండే హృదయాలు కావాలి. పరిశుద్ధాత్మ అగ్ని హృదయాలను దైవాశక్తితో మండించాలి. ఎడతెగని ప్రార్థన అనుభవాలతో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే అసాధ్యాలను అనుభవాలతో పొందుకోవాలని దే ప్రార్థనా భారంతో ప్రార్థించటం నేర్పిస్తాడు. ప్రార్థనా శక్తి మరి శక్తినిస్తుంది కనుక అది సైతానికి తెలుసు. మన జీవితాలే ప్రభువుకు వేదిక కావాలి. ప్రార్థనా అనుభవాలు అనేది ప్రార్థన మీద రాసిన వంద వ్యాసాల కంటే అతీతమైనది. ప్రార్థించే విశ్వాసి ప్రతి చోట సాక్షిగా ఉండగలడు. ప్రార్థించే వ్యక్తిని చూస్తే సైతాను వణుకుతాడు. అందరికీ ఆశీర్వాద సాధనంగా ప్రతి విశ్వాసి ప్రార్థనాపరుడు జీవిస్తాడు. ప్రార్థనాపరునికి జ్ఞాపక శక్తి, తెలివి, దృఢ సంకల్పము, అభిలాష, ఆనందము దాగి ఉంటాయి. సాక్ష్యము చెప్పు అవకాశాలు దేవుడే ఇస్తాడు. అతని ప్రార్థన ఇతరుల జీవితాన్ని ప్రభావితం చేస్తుంది, ఆదరిస్తుంది, ధైర్యపరుస్తుంది. తలాంతులు ప్రదర్శనశాలగా నిలుస్తాడు. ప్రార్థన ద్వారా లభించే ఆత్మాభిషేకం నేర్చుకుంటే వచ్చేది కాదు. అది రహస్యంగా మోకాళ్లపై దేవుని సన్నిధిలో ఆయనతో సంభాషించడం ద్వారానే మనం పొందుకోగలం. మరి దేవుని ఎదుట మోకాళ్ళుని ప్రార్థించే అనుభవం మాత్రమే మరి దేవునికి మాత్రమే భయపడే అనుభవాన్ని ఇస్తుంది. ధైర్యంగా జీవిస్తారు. దేవుని చేతిలో పరిశుద్ధంగా పరిచారకునిగా బలమైన ఆయుధమైన ప్రార్థన దైవ సన్నిధి ఉంటుంది కనుక దేవుడు అవసరమును బట్టి తగిన సమయాల్లో వాడుకునగా దేవుని మహిమపరచు సాధనంగా జీవిస్తాడు. అట్టి ప్రార్థనా యోధుడు వేదికపై నిలిచినప్పుడు ఆత్మాభిషేకం పొందుకుంటాడు. సభికుల హృదయాల్లో స్పందన సంత సంచలము కలిగి ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రార్థనా పరులుగా మనం దేవునిలో సాగిపోవడానికి మరి దేవుడు అభి అభిలషిస్తున్నాడు కనుక ముందుకు సాగుదాం.
ఈ దినాన్న ఒక ప్రత్యేకమైన అంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఈ దరి నుంచి ఆ దరికి క్రీస్తుతో విశ్వాస ప్రయాణంలో కొన్ని సత్యాలు. దేవు క్రీస్తు శిష్యులతో ప్రయాణించినటువంటి అనుభవాల్లో ఒక సంఘటన ద్వారా మనకి కొత్త మెళుకువలను సంపాదించుకుందాం. అతి శ్రేష్టమైన నామంలో మీకు శుభాలు పలుకుతూ విశ్వాస యాత్ర ఇది చాలా చక్కటి అనుభవాలు. నిజంగా ఇశ్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. వారికి నలభై సంవత్సరాలు మరి మన్నా, మరి ఆకాశ ధాన్యం అనే పేరు. మన్నా అంటే ఇదేమిటి అనే మాటట. ఆకాశ ధాన్యము దేవదూతలు భుజించేది అది. అందుకనే మరి మోషే చివరి రోజుల్లో అతని సత్తువ తగ్గలేదు, అతని చూపు తగ్గలేదు. అంతే అంటే ఈ మన్నా తినన్న శక్తి ఆయనతో ఉంది కనుక ఆ మన్నా బలమే కదా. మరి మన్నా అంటే దేవుని వాక్యమే మనకి మనకు కూడా అటువంటి బలాన్ని ఇస్తుందని నమ్మాలి. జ్ఞానవంతుడు బలవంతుడు అలా జీవిస్తారు కాబట్టి మరి మనం కూడా మరి వాక్యాన్ని ఎక్కువగా ప్రా ప్రాధాన్యత ఇవ్వాలని ఈ భక్తుడు మరి ప్రోత్సహిస్తున్నారు. డైలీ బ్రెడ్ ఇది అందిన ఆహారం. అకేషనల్ గా కేక్ లాగా కొంచెం కొంచెం తినిపోయేది కాదండి. అక్కడక్కడ క్యాలెండర్లో చిన్న వాక్యం చదువుకుని చదివేసుకుందాం అనుకునే భావం కాదు. ధ్యానంతో వాక్యం చేస్తేనే మన హృదయాల్లో నిండిపోద్ది. ఆయన మరి ఒక సందర్భంలో మరి ఈ సందర్భం చక్కటి సందర్భాన్ని తీసుకుందాం. మార్కు నాలుగు ముప్పై ఐదులో చిన్న దోణిలో కొన్ని దోణులు వెంబడించాయి. అయితే ఆయన అమరంన తలవాల్చి క్రీస్తు నిద్రించాడు. ఆ రోజు ఆయన లేచి అప్పుడు తుఫాను చెలరేగినప్పుడు వాళ్ళు భయపడ్డారు. అప్పుడు ఆయన లేచి గాలిని గద్దించాడు. ఆయన లేచాడు, ఆయన గాలిని గద్దించాడు. ఊరకుండమని సముద్రంతో చెప్పాడు. ఈ రెండు అనుభవాలు చేశాడు. గాలిని గద్దించాడు, సముద్రంతో ఊరకుండమని చెప్పాడు. అది ప్రకృతి ఆయనకు లోపడుతుంది, సృష్టికర్త కదా. తుఫాన్లో ఉన్న భయపడరాదు, మీరు ఎందుకు భయపడుతున్నారు? రెండు ప్రశ్నలు ఇచ్చాడు, వేశాడు. మనం ఈ రోజుల్లో కూడా మనం అనేక పలు భయములు బలముగా చుట్టుకున్నాం. అభయమిస్తున్నాడు ఆయన, నిన్ను విడువని ఎడబాయనని వాగ్దానం ఇస్తున్నాడు ఆయన. తుఫాన్లో భయపడద్దు, మీరు ఎందుకు భయపడుతున్నారు అని నేను లేనా అదే మాట చూడండి. నేను అంటే నేను అనే సర్వశక్తి మంతులను సృష్టికర్త నేను లేనా అంటున్నారు. సృష్టికర్త కదా అనే భావం నేను లేనా అనే మాటలో దాగుంది. గాలిని గద్దించాడు. మరి ఒక రోగానికి రూట్ కాజ్ ఉంటుంది. అది క్యాన్సర్ ఒక్కసారి మరి బయటపడిందంటే దానికి అక్కడ ప్రైమరీ కీలక భావం దగ్గర అక్కడ దాన్ని చికిత్స చేయాలి. ఒక్కోసారి సెకండరీస్కి స్ప్రెడ్ అయిపోద్ది. అది అప్పుడు ప్రైమరీ దగ్గరికి వెళ్ళి దాన్ని చికిత్స చేయడానికి ఆరంభిస్తారు. లేక బెటా స్టేటస్ అని ఒళ్ళంతా గట్టిపడిపోద్దట. అది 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 అప్పుడు ఎవరు ఏం చేయలేరు. కాబట్టి ముందుగానే దాన్ని ఎక్కడైతే బాధ ఉందో అక్కడే ఉపశమనం కావాలి. ఇక్కడ గాలి ద్వారా ఇది జరిగింది కనుక ఆ గాలిని, సముద్రము, ఈ రెండు కీలక భావంలో ఆ తుఫాను వచ్చింది కాబట్టి అక్కడే ఆయన గద్దించడం అయింది. మన జీవితాల్లో ఎక్కడ మనకి లోటు ఉందో అక్కడే ఆయన మనం సరిచేసే దేవుడు అని మనం నమ్ముకోవాలి. ఫరో రథాలు తరుముతున్నప్పుడు భయపడ్డారు వారు. మీరు భయపడద్దు, ఐగుప్తును మళ్ళీ చూడరు మీరు వాళ్ళని అని చెప్పి అభయమిస్తాడు దేవుని మాట ప్రకారంగా మోషే. భయానికి కారణం మరి ఆయన వైపు మనం నడిపి విడిపిస్తాడని కీర్తనకారుడు, నాకు నా భయం కారణము, నేను నీ వైపు చూస్తున్నాను, నీవే నాకు భయాలు పోగు బలు భయములు తీసివేయాలని దావీదు ఎంతగానో అడుక్కున్నాడు. అదే రీతిగా మనం మీరు రెండు ప్రశ్నలు ఉన్నాయి క్రీస్తు దగ్గర. మీరు ఇంకా నమ్మిక లేక ఉన్నారా, మీరు ఎందుకు భయపడుతున్నారు? ఈ రెండు మాటల్ని మనం ఎప్పుడు ఆయన చెప్ప అడుగుతున్నాడని జ్ఞాపకం చేసుకుని ఆయన వైపు చూస్తూ భయంలో ఉన్నప్పుడు మనం మనసు విప్పి చెప్పుకోవాలి. మరి ఈ అంశాలు మరి చాలా చక్కని అంశాలు దీంట్లో ఉన్నాయి. వారికి ప్రయాణం చేశారు వాళ్ళు క్రీస్తుతో. వారు ప్రయాణం చేసినప్పుడు ఇది లోకంలో ప్రయాణమే. ఈ రెండవదిగా ఆ ప్రయాణం చేసేటప్పుడు ప్రమాదం దాగుంది. ఈ ప్రా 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 అనే మాటలతో చక్కటి తలంపులు ఉన్నాయండి. మొదటిది ప్రయాణం, వాళ్ళు ప్రయాణం చేశారు. రెండవది ప్రమాదం. ఇవన్నీ మళ్ళీ డీటెయిల్గా చూద్దాం. ఈ ప్రయాణంలో ప్రమాదాలు తప్పవు. శిష్యులు భయపడ్డారు, క్రీస్తు ప్రశ్నించారు. తర్వాత మూడవదిగా వాళ్ళు ప్రార్థించారు. ఆ తర్వాత గాలిని గద్దించగా నిమ్మళమైంది. అప్పుడు ప్రభువుని ప్రార్థించినందుకు ప్రత్యుత్తరం దొరికింది నాలుగో పాయింట్గా. ఐదో పాయింట్గా మరి ప్రభువు ఇచ్చిన జవాబు వల్ల వాళ్ళకి ప్రతిఫలం లభించింది, ఊరట కలిగింది. తర్వాత ఆరవదిగా ప్రప్రదంగా తెలుసుకోవాల్సింది ప్రభు మనతో ఉన్నాడని. ఏడవదిగా మనం పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా జీవించాలని అవసరం. ఈ ఏడు పాయింట్లు మళ్ళీ డీటెయిల్గా చూద్దాం. ప్రభు జీవిత యాత్రలో అద్దరికి వెళ్ళాలి. మనం క్రీస్తుకు సజీవ యాగంగా సమర్పించుకుని ఈ లోకం నుండి నిత్యత్వానికి వెళ్ళాలి. ఐగుప్తు లోకం ఐగుప్తు లోకం సూచిస్తుంది కదా. ఫరో సై ఫరో అనే సైతాన్ని విడిచి కానాన్ చేరు యాత్రలో ఉన్నాం. మరి యాత్రికులము, పరదేశులము. మనం సముద్రం దాటు దాటుతూ మనం ఆ లోకానికి వెళ్ళటానికి నిత్యత్వ ప్రయాణమే మన జీవితం. యేసు లేనిదే మన జీవిత ప్రయాణం విషాదంగా ముగుస్తుంది కనుక మరి యోసేపు కూడా మరి తండ్రి వస్తున్నప్పుడు ఎంతో సరే ఎగ్జైట్ అయిపోతాడు. యాకో యాకోబుని చూడాలని ఎంతో ఆశిస్తూ మనం పిలిచినప్పుడు వచ్చినప్పుడు ఆ ఫరో అడిగాడట, నీ వయసు ఎంత అని ఫరోని అడిగాడట. నిజంగా ఆ ఫరో అడిగితే ఎంత చక్కటి జవాబు ఇచ్చాడు తెలుసా? యాకో మరి ఆదికాండం నలభై ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో యాత్ర చేసిన సంవత్సరములు అని చెప్తూ యాత్ర చేసిన సంవత్సరాల్లో రెండు రకాలుగా చెప్పాడు. నా కోసం నేను బ్రతికింది ఎక్కువ, దేవునికై బతికింది తక్కువ. చూసారా, నాకు మనం కూడా అలాగే ఉన్నాం. మన కోసం బతికింది ఎక్కువ, క్రీస్తుకై బతికింది తక్కువ. అలా ఉండకూడదండి. ప్రభు కొరకే మనం బ్రతకాలి. ఈ లోకం సైతాను వశంలో ఉంది. ఐగుప్తు విడిచిన మనం పరదేశులము, అతిథులమే, యాత్రికులము. మన ప్రయాణము యేసుతో ఉండాలి.
మరి రెండు ప్రమా ప్రయాణము యేసుతో, మన యేసుతో సాగిపోవాలి. యేసుతో టీవీగాను పోదామా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను యుద్ధనాదంబుతో పోదామా. ఎన్ని సైతాన్ అడ్డులు ఎన్నొచ్చినా సరే, అడ్డంకులు ఎన్నొచ్చినా యేసుతో టీవీగా మనం ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా మాతో కూడా ఉండి నడిపించు అని మనం అడుక్కుంటూ ఈ ప్రయాణం సాగించాలి. రెండవదిగా మనకి ఈ ప్రయాణంలో ప్రమాదాలు తప్పు. మన మనం జీవిత గమనంలో ఎన్ని రకాల ప్రమాదాలు ఎదురవుతున్నాయండి. ఒక్కొక్కటి మనం లెక్క పెట్టుకుని రాసుకుంటే ఎన్ని రకాల ప్రమాదాల్లో దేవుడు మనల్ని తప్పించాడో మనం స్తుతించక మానం. అయితే ఈ ప్రమాదాల్లో మనం ఒక మాట చెప్పుకోవచ్చు. ముప్పై నాలుగో కీర్తన తొమ్మిదిలో నీతిమంతునికి కలుగు ఆపద అనేకములు. ఈ లోకంలో మరణాలు, ప్రమాదాలు, బాధలు, మానసిక వేదనలు, ఒత్తిళ్లు, దాని సవాళ్ళు ఎన్నో తప్పు. ఈ గణాంతకరపు లోయలోకి వెళ్ళినా సరే ఈ లోకంలో శ్రమ కలుగును, ధైర్యం తెచ్చుకోమన్నారు. ప్రమాదం ఎదురైతే మనం ఎవరికి చెప్పుకోవాలి? దేవునితోనే చెప్పుకోవాలి. వీళ్ళు తుఫాన్ టైంలో దేవునితోనే చెప్పుకున్నారు కదా, దేవుణ్ణి అడిగారు కదా. అలాగే మన బా బాధల్లో దేవునికే చెప్పుకోవాలి. శ్రమ కలిగినప్పుడు, భయం ముంచేసినప్పుడు నీవే నా ఆశ్రయము, నా కోట, దుర్గము నా అని చెప్పుకున్నట్టుగా మనం అడుక్కోవాలి. దావీదు వలె మొరపెట్టుకోవాలి. మొరపెట్టుము ఉత్తరం ఇస్తా అన్నాడు. ఇర్మియా ముప్పై మూడు మూడులో నిగూఢమైన సంగతులు తెలియజేసే దేవుడు మనకున్నాడు. ఆయన సమీపంగా ఉన్నప్పుడు ఏ ఉన్నట్టు ఏ ప్రజలకు తోడుగా ఉన్నాడు? మనకు పిలిస్తే పలికే దేవుడు మనకున్నాడు. శిలువపై దొంగ ప్రార్థిస్తే వినలేదా? సంసోను ప్రార్థన విని ఆ దాహమైనప్పుడు గోయి తవ్వి నీరు పొందుకోలేదా? హాగరుకు నీరు అందించలేదా? ఆపత్కాలంలో నమ్ముకుని సహాయకుడే కదా, మనకు దూరంగా ఉండేవాడు కాదు. వెంటనే గాలి సముద్రాన్ని గద్దించాడు. ప్రార్థనలు ఆలకించేవాడని ఆయనకు పేరు. ఎప్పుడు మరి ప్రార్థించి జవాబు పొందారో మనం రాసుకోవాలి, రాసుకొని స్తుతించాలి. మనం అడిగింది ఇస్తాడు. మరి ఎన్నోసార్లు ఒక్కోసారి ఇవ్వడు, ఒక్కోసారి ఆలస్యం చేస్తాడు. ఒక ఆయన జవాబులు ఎలా ఉంటాయి అంటే మూడు రకాలుగా ఉంటాయి. Yes or no or not yet. మనం ఆయన చిత్తంలోనే మనం ఉండాలి. ఏది అడిగినా ఏది జరిగినా జరిగేది నీ చిత్తమే అని మనం ఆయన వైపు చూస్తూ ఆయన ఆయనకు లోబడి ఆయన సంతృప్తిగా జీవించడానికి నేర్చుకోవాలి. ఏ జవాబైనా మనం మేలుకే ఇస్తాడని నమ్ముకోవాలి. సంతోషంగా విశ్వాస యాత్ర మనం థ్యాంక్ఫుల్గా ఉంటూ కొనసాగించే వాళ్ళంగా ఉండాలి. అయితే ప్రార్థనలు అడిగిన వారికి, ప్రార్థించిన వారి పట్ల జవాబులకు ఇస్తూనే ఉంటాడు, మనకు ధైర్యం ఇస్తాడు. మరి మిక్కిలి ప్రార్థన చేసినప్పుడు మిక్కిలి నిమ్మళమాయను. వారికి నష్టాల్లో నలిగిపోకుండా అద్దరికి చేరు బాధ్యత అయింది. దాన్ని భరించే శక్తి కూడా ఆయనకే ఉంది. మరి చివరిగా ప్రప్రదంగా దేవుడు నాతో ఉన్నాడు, ఇమ్మానుయేలుగా ఉన్నాడు. ప్రప్రదంగా ప్రార్థించాలి. దేవునిలో అన్నిత్యము మాట్లాడాలి. ఎక్కడున్నా మనం ప్రార్థించవచ్చు, ఏ ఏ సమయంలోనైనా ప్రార్థించవచ్చు. జీవితం అంతా నీ ప్రేమ గానం ప్ర ప్రణుతింతుమో యేసుదేవా మరి అని పాడుతూ అన్ని సమయాల్లో నీ స్తుతిగాను, ఎల్లా వేళలందు నీ నామధ్యానం, నాకు అదియే మేలు ఈ జీవితమున, స్తుతియంతో నా రక్షక అని భక్తులు పాడాడు. అన్ని సమయాల్లో మనం ప్రతి చోట నీ సాక్షిగా ఉండే ఉండడానికి నన్ను ఆత్మ నింపు ప్రభువా అని ప్రార్థించుకోవాలి. మనం ఆయన చిత్తంలోనే, ఆయన సన్నిధిలోనే మనం గడపడానికి ఎక్కువగా ఆశపడాలి. మన పక్షంగా ఉన్న దేవుడు మరి లోకంలో ఉన్న వానికంటే ఎక్కువ కాబట్టి ఎలీషా మరి శిష్యుడు భయపడినప్పుడు, రథాలన్నీ వచ్చి ఆ ఇంటి వైపు మోహరించినప్పుడు, అప్పుడు నీవు ఆ దేవుడు ఆత్మనేత్రాలు తెరవమని ప్రార్థించినప్పుడు, తను చూసినప్పుడు ఎంత ఆశ్చర్యపడతాడు. అగ్ని రథాలతో దేవుడు తన యొక్క కాపుదలని తను గమనించుకుని ఆశ్చర్యపడతాడు. ఆపత్కాలంలో మన భయాలు లేకుండా మనం ఆయన నమ్ముకోవడానికి మనం సిద్ధపడాలి. ఆయన ప్రాముఖ్యమైన విషయాన్ని మనం ఆ పరిశుద్ధంగా ఉండటం, చివరిగా ఆయన జీవితం, ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని మరి పేతురు కూడా పేతురు కానీ మరి పౌలు కానీ మనల్ని అదే అనుభవాలు మనం నేర్పించారు. పవిత్రంగా జీవితం జీవించాలని, పరిశుద్ధంగా జీవించాలని, ఆయనకి ఇష్టంగా జీవించాలని మనకు హెచ్చరించబడుతున్నాం కనుక పరిశుద్ధత చాలా అవసరమైనది. కాబట్టి ప్రభు మనం ఈ లోకంలో నేత్రాశ, శరీరాశ, జీవడాంబాన్ని జోలికి పోకూడదు. ఈ జీవిత యాత్రలో ఈ దరి నుంచి ఆ దరికి పోవాలంటే మనం ఎందుకు భయపడకు, ఇంకా నమ్మిక ఉంచలేరా అని చెప్పిన రీతిగా ఇవన్నీ అనుభవాల్లో మనం ప్రభు వైపు చూస్తూ మనం ఏ రకంగా కూడా దేవునికి ఇష్ట అయిష్టగా ఉండకుండా ఈ దరి నుంచి ఆ దరికి పోవడానికి మనం సిద్ధపడతాం. ఆయన మనకి ఆ మన ప్రయాణంలో మనకు ప్రమాదాలు ఎదురవుతాయి, మనం ప్రార్థన చేయాలి, మనకు ప్రతిఫలం ఇస్తాడు. మనకి ఎన్ని రకాల అనుభవాలతోటి మన దేవుడు మనతో ఉంటాడు. అంతేకాదు మనం పరిశుద్ధంగా జీవించాలని ఆయన కోరుకుంటూ ఉంటాడు. కాబట్టి మన జీవితాల్లో, మన జీవిత యాత్రలో మనం ప్రతిఫలం లభిస్తుంది. మరి మన మన ప్రప్ర మన ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు, మరి ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు, మన పరిశుద్ధంగా ఉండాలని కోరుకునే దేవుడు, మరి ఆయనతో మనతో ఉంటున్నాడనే సత్యాన్ని అనుభవించే దేవుడు. కాబట్టి మనం అన్ని అనుభవాల్ని మనం ప్రమా ప్రమా ఆ ప్రయాణము, ప్రమాదము, ప్రార్థన, ప్రత్యుత్తరము, ప్రతిఫలము, మరి తర్వాత ప్రతిఫలంగా మరి ప్రప్రదంగా ఆయన తోడు ఉంటాడనే నమ్మకం, తర్వాత పరిశుద్ధంగా జీవించే అనుభవం, ఈ ఏడు అనుభవాలు మన జీవితాల్లో ఎప్పటికీ మనం నిలబెట్టుకోవాలి. ఈ క్లుప్త ప్రసంగం మరి ఎంతో ఆదరణకరంగా ఉండాలని, మన జీవిత యాత్రలో మనకు ఆలంబనగా ఉండాలని, ఈ ఈ మన జీవిత ప్రమా ప్రయాణాల్లో మరి ఆయన చేయి పట్టుకుని మనం సాగిపోవాలని హెచ్చరింపబడుతున్నాం. ప్రమాదాలు తప్పవు, బాధలు తప్పవు. మరి బాధలులో మనకి బాధలు బాధలు తప్పవు, ధైర్యం తెచ్చుకో, అదో పుస్తకం కూడా నేను రాశాను. నిజమే, బాధలు తప్పవు, మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఆ తర్వాత ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు, ప్రతిఫలం ఇచ్చే దేవుడు, మన తోడుగా ఉండే దేవుడు, పరిశుద్ధంగా జీవించమని ఆజ్ఞించే దేవుడు. కనుక మనం ఈ అనుభవాలన్నీ పదే పదే తలంచుకుందాం. మన ప్రభు కృపలో దినదినము మనకి ఆయన దగ్గర అవ్వడానికి చక్కని తలంపులు ప్రభు మనకి ఇస్తున్నారు. ముందుగా నేను నేర్చుకుని మీతో పంచుకుంటున్నానండి. అనేక భక్తుల యొక్క సందేశాలను నేను జీర్ణించుకుని నా అనుభవాల్ని మీతో పంచుకోవాలని ఆశిస్తూ ఇలా రోజువారీగా వాక్యం చెప్పేటువంటి ఆ కృపను ప్రభు నాకు ఇస్తున్నాడు. మీరు కూడా మరి మీరు ఎలా స్పందిస్తున్నారో ఒక చిన్న ముక్క రాస్తే, అది చిన్న మాట రాస్తే నేను కూడా ప్రోత్సహించబడతాను. మీ మీకు ఇష్టమైతే రెండు మాటలు రాసి నన్ను ప్రోత్సహించడానికి ఆశపడండి. ప్రభు కృప నా కోసం కూడా మీరు ప్రార్థించండి. ప్రభు కృప మన అందరితో ఉండుగాక. ఆమేన్.